ఆ కళాకారుల చేతుల్లో కొయ్యలు పడితే చాలు, అవి సరికొత్త రూపును సంతరించుకుంటున్నాయి. బొమ్మలుగా మారి జనప్రియంగా రూపుదాల్చుకుంటున్నాయి. అలా నిర్మల్లోని నకాషీ కళాకారుల చేతుల్లో కొత్త రూపును సంతరించుకుంటున్న ఆ కళారూపాలే nirmal koyabommalu. Nirmal పేరు చెప్పగానే ముందుగా ఎవరికైనా సరే గుర్తుకు వచ్చేవి కొయ్యబొమ్మలు, పేయింటింగ్స్. ఈ బొమ్మల తయారీ వెనుక మహిళలు, పురుషుల హస్తకళ దాగి ఉంది. హస్తకళా వారోత్సవాల సందర్భంగా ఎంతో ప్రఖ్యాతిగాంచిన nirmal కొయ్యబొమ్మల పరిశ్రమపై ఓ లుకేద్దాం. nirmal పట్టణంలోని కొయ్యబొమ్మల పరిశ్రమపై ఆధారపడి వందల కుటుంబాలు జీవిస్తున్నాయి. పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరంలో ఇక్కడి కళాకారులు సహకార సంఘాన్ని ఏర్పాటు చేసి ఈ బొమ్మల తయారీ పరిశ్రమను నెలకొల్పారు. మహిళలు కూడా ఈ బొమ్మల తయారీలో పాలు పంచుకుంటున్నారు. ఎంతో ప్రజా ఆదరణ పొందుతున్న ఈ nirmal కొయ్యబొమ్మలను జిల్లాలో లభించే పొనికి కర్రతో తయారు చేస్తారు. ఈ బొమ్మలకు వాడే రంగులను స్వయంగా తయారు చేసుకుని వాడుతుండటంతో ఆ బొమ్మల్లో సహజత్వం ఉట్టిపడుతోంది. ఇక్కడి కళాకారులు తయారు చేసే బొమ్మలు జీవకళను సంతరించుకోవడమే కాకుండా వారి ప్రతిభకు సాక్ష్యంగా నిలుస్తున్నాయి. రకరకాల పండ్లు, పక్షులు, జంతువుల బొమ్మలు కళాకారుల చేతిలో రూపుదిద్దుకుంటున్నాయి. బొమ్మలతో పాటు nirmal paintings కూడా ప్రజాదరణ పొందుతున్నాయి. పెద్ద పెద్ద నగరాలతో పాటు విదేశాలకు కూడా ఈ బొమ్మలు ఎగుమతి అవుతున్నాయి. సహజత్వం ఉట్టిపడేలా ఈ బొమ్మలను రూపొందించడం నకాషీ కళాకారుల ప్రత్యేకత. పులులు, సింహాలు, పిచ్చుకలు, నెమళ్లు, ఇంకా వివిధ జంతువులు, పక్షులు, పోపుల పెట్టె, నోరూరించే పండ్ల నమూనాలు ఇలా ఎన్నో బొమ్మలు కనిపిస్తాయి. అయితే ఈ కళకు, కళాకారులకు వందల సంవత్సరాల చరిత్రని ఉంది. నాలుగు వందల సంవత్సరాల క్రితం నిర్మల్ను పాలించిన నిమ్మనాయుడు కాలంలో ఈ నకాషీ కళాకారులు నిర్మల్కు వలస వచ్చి ఇక్కడ ఈ బొమ్మల తయారీకి శ్రీకారం చుట్టినట్లు చరిత్రకారులు చెబుతారు. పొనికి కర్రను కావాల్సిన ఆకృతిలోకి మలిచి చింతగింజల గుజ్జును పూసి ఎండలో ఆరబెట్టిన తర్వాత నునుపుగా చేసి వాటికి సహజ సిద్ధమైన రంగులు అద్దుతారు. రంగులు వేసిన తర్వాత చూస్తే ఆ కొయ్య బొమ్మలు నిజమైన వాటిలాగే కనిపిస్తాయి. ఇక్కడి కళాకారులు తయారు చేసిన బొమ్మలు, చిత్రాలకు దేశ విదేశాల్లో మంచి డిమాండ్ ఉంది.
నిర్మల్లో ఉన్నటువంటి బొమ్మలు చాలా సహజత్వానికి దగ్గరగా ఉంటాయి.
అవి చూస్తుంటే మనకి ఏమనిపిస్తుందంటే ఈ ప్రకృతిలో ఒక చక్కటి ఆకృతిని, అదేవిధంగా అంటే మనసుని త్వరగా కట్టిపడేసేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటాయి. అందుకే కావచ్చు ఈ సందర్భంలో మేము ఇటు పోతున్నప్పుడల్లా ఏదో ఒకటి తీసుకొని మా ఇళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటూ ఉన్నాం. ఈ యొక్క గొప్ప ఔన్నత్యం, ఔదార్యం, ఆ యొక్క అంటే చిత్రీకరణలో ఉన్నటువంటి మరి తయారీలో ఉన్నటువంటి ఆ సౌందర్యం ఈ ప్రాంతానికే, ఆ క్రెడిట్ అంతా కూడా ఈ ప్రాంతానికే చెందుతుంది.
nirmal అంటేనే nirmal కొయ్య బొమ్మలకు పెట్టింది పేరు. పొనికి కర్రతోని nirmal koyya bommalu తయారు చేస్తారు. మొదట్లో నేను అనుకుంటుంటిని కదా ఇది అందుకు చెట్టుతో తయారు చేస్తారేమో అని అనుకుంటుంటిని, కానీ అందుకు చెక్క కాదు అది, అది పొనికి చెక్క అని తర్వాత నాకు తెలిసింది. అయితే నేను చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తున్న nirmal koyya bommalu చాలా అందంగా ఉంటాయి. కానీ నేను చదువుకునేటప్పుడు నేను డిగ్రీ అక్కనే చేసిన. డిగ్రీ చేసేటప్పుడు nirmal koyya bommalu కొందామని ఎన్నోసార్లు వెళ్ళినా వాటి ధరలు చూసి కొనలేకపోయినా, తర్వాత ఆర్థికంగా కొంచెం బలపడ్డ తర్వాత nirmal కొయ్య బొమ్మల కోసము ఆ దుకాణానికి వెళ్ళి చాలా చాలా కొయ్య బొమ్మలు తీసుకొని వచ్చిన. నాకు అందులో మొదట్లో ఉల్లిగడ్డ బాగా నచ్చింది. ఆ ఉల్లిగడ్డ తీసుకున్నా, తీసుకొని వచ్చి మా ఉల్లిగడ్డలలో ఉల్లిగడ్డ కలిపేసిన. కలిపేయగానే మా ఇంటికి వచ్చినటువంటి వాళ్ళు ఏం చేశారంటే ఇది కూడా ఉల్లిగడ్డ అని చెప్పేసి దాన్ని కొయ్యడానికి ప్రయత్నం చేసిండ్రు. తర్వాత తెలిసింది వాళ్ళకు, అరే ఇది కొయ్య బొమ్మనా, ఇది నిజమైన ఉల్లిగడ్డ కాదా అని చెప్పేసి అన్నారు. ఆమ్లెట్ పోద్దామని చెప్పేసి కొంతమంది ప్రయత్నం చేసిండ్రు, కానీ ఆమ్లెట్ పోయలేకపోయిండ్రు. ఎందుకంటే అది నిజమైన కోడిగుడ్డు కాదు, చూడడానికి నిజమైన కోడిగుడ్డు లెక్కనే ఉంటుంది. సో ఈ రకంగా ఒక్క కోడిగుడ్డు ఉల్లిగడ్డనే కాకుండా ఇరవై నుంచి ముప్పై రకాల నేను కొయ్య బొమ్మలు nirmalకు వెళ్ళి తీసుకొని వచ్చిన. nirmal ఏ లగ్గం ఉన్నా సరే nirmal కొయ్య బొమ్మల దుకాణానికి వెళ్ళి దాన్ని ప్యాక్ చేయించి అక్కడ పెళ్ళిళ్ళల్లా వాళ్ళకు నేను బహుమతిగా ఇచ్చేస్తుంటాను.